దేవుని ఎడల ఉన్నటువంటి అచంచల విశ్వాసం, దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకటం. ఇది లేకపోతేనండి, ఈ దైవ జ్ఞానం లేకపోతే మీరు మీ పిల్లలకు ఎంత జ్ఞానం నేర్పించినా, ఎన్ని గొప్ప చదువులు చదివించినా, ఎంత పెద్ద పెద్ద ఉద్యోగాలు వాళ్ళు చేస్తున్నా, ఎంత జీతం సంపాదిస్తున్నా నిష్ప్రయోజనం, నిష్ప్రయోజనం. అందుకే దైవ జ్ఞానమును అభ్యసించండి. అభ్యసించి పరీక్షలు రాయండి. పరీక్షలు నిర్వహించబోతున్నాం ఎల్లుండ క్రైస్ట్ చర్చ్ కువైట్లో. నిరర్ధక తత్వజ్ఞానాన్ని నేర్పించట్లేదు, ఆధ్యాత్మిక తత్వజ్ఞానమును నేర్పిస్తున్నాం. పనికిరాని జ్ఞానం కాదు ఇది, ఉపయోగపడే జ్ఞానం ఇది. పొట్టకూటి కొరకైనటువంటి జ్ఞానం కాదు ఇది, ఆత్మను దేవుని చెంతకు నడిపించుకోవడానికి అవసరమైన జ్ఞానం ఇది. డబ్బు కొరకు చెబుతున్నటువంటి జ్ఞానం కాదు ఇది, ఆత్మను రక్షించడానికి చెబుతున్నటువంటి జ్ఞానం ఇది. అసలు దైవ జ్ఞానము అనగా యెహోవా జ్ఞానము, క్రీస్తు జ్ఞానము అనగా క్రీస్తును గూర్చిన జ్ఞానము, ఆత్మను గూర్చిన జ్ఞానమున్నదే అభ్యసించడానికి. జ్ఞానమును సంపాదించుకుంటయే జ్ఞానమునకు ముఖ్యాంశము అంటాడు. జ్ఞానమును సంపాదించుకుంటయే జ్ఞానమునకు ముఖ్యాంశము. జ్ఞానమునకున్నటువంటి విలువ ఏమిటో తెలుసా? దానిని ఒకరు సంపాదించుకోవటమే, అంతే కదండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పెద్ద ఉద్యోగం ఉంది, ఓకేనా? ఆ ఉద్యోగం ఎందుకుంది? ఎవరి కోసం ఉంది? ఒక ఉద్యోగం ఉంది, ఎవరి కొరకున్నది? అంత ఆ స్థాయి ఉద్యోగం. ఉదాహరణకు ఐఏఎస్ ఉంది, అంటే కలెక్టర్ అనే ఒక ఉద్యోగం ఉందండి. ఆ ఉద్యోగం ఎందుకుంది? మనిషి చేయటం కొరకే ఉన్నది, అదన్నమాట. ఇప్పుడు జ్ఞానం ఎందుకుంది? మనిషి అభ్యసించటం కొరకే ఉన్నది. యెహోవాను గూర్చిన జ్ఞానము ఈ బైబిల్ రూపంలో ఆయన ఎందుకు ఇచ్చాడు? చదివి అభ్యసిస్తావని. క్రీస్తును గూర్చిన జ్ఞానము ఈ అక్షర రూపంలో ఎందుకుంది? నేర్చుకుంటావని, అభ్యాసము చేస్తావని. ఆత్మను గురించిన జ్ఞానము ఈ పత్రికలలో, మిగిలిన ఈ పుస్తకాల్లో మనకి ఎందుకు కనబడుతోంది? దాని యందు మనం దృష్టి ఉంచి దానిని అభ్యాసము చేసి ఆకలింపు చేసుకుంటామని. ఈ జ్ఞానము బైబిల్ రూపంలో ఉండడానికి గల కారణం ఏమిటో తెలుసా? ప్రపంచ ప్రజలు దానిని చదివి నేర్చుకోవాలని, దానిని సంపాదించుకోవాలని. జ్ఞానమును సంపాదించుకుంటయే జ్ఞానమునకు గల ముఖ్యాంశము అంటాడు.